తెలుగు సినిమా జెండాను ప్రపంచ శిఖరాన రెపరెపలాడించిన దర్శక ధీరుడు రాజమౌళి బాహుబలి సినిమాతో బాక్సాఫీస్ రికార్డులకు కొత్త అర్థాన్నిచ్చిన జక్కన్న త్రిబుల్ ఆర్ సినిమాతో తనకు తానే పోటీ అని నిరూపించుకున్నాడు. ఫ్యాంటసీ కథకు రామ్ చరణ్, ఎన్టీఆర్ వంటి అగ్ర హీరోలను జతచేసి సెలబ్రేషన్ ఆఫ్ ఇండియన్ సినిమా అనే ట్యాగ్ లైన్కు చరిత్రలో నిలిచిపోయే నిర్వచనమిచ్చారు. ఇక త్రిబుల్ ఆర్ సినిమాలోని నాటు నాటు పాట స్టెప్పులు ఏ విధంగా సోషల్ మీడియాలో వైరల్గా మారాయో మనందరం విట్నెస్ చేశాం. అయితే త్రిబుల్ ఆర్ మేనియాకు రాజమౌళి స్థాయి మరో మెట్టుకు చేరింది. ఇప్పుడు రాజమౌళి సూపర్ స్టార్ మహేష్ బాబుతో సినిమా చేయనున్నాడు. మహేష్ మేనరిజంకు అమెజాన్ ఫారెస్ట్ నేపథ్యంలో సాగే అడ్వెంచర్ కథకు ఫైనలైజ్ చేసుకున్నాడు జక్కన్న. అయితే ఈ సినిమా రెండు పార్ట్లుగా వస్తుంది అనే గాసిప్ ఇప్పటికే వైరల్గా మారింది. టాలీవుడ్ జేమ్స్ బాండ్గా సూపర్ స్టార్ కృష్ణ ఓ వెలుగు వెలిగిన సంగతి తెలిసిందే. ఇక ఇప్పుడు mahesh babu కూడా అదే యాటిట్యూడ్తో రీఇంట్రడ్యూస్ చేయనున్నాడు రాజమౌళి. మరి అందుకోసం తీస్తున్న సినిమాను 2 పార్ట్స్గా తీసుకురావాలని రాజమౌళి ప్లాన్ చేస్తున్నాడా అనేది $1 మిలియన్ ప్రశ్నగా ఫిలిం నగర్లో చక్కర్లు కొడుతుంది. ఇప్పుడు రాజమౌళి పూర్తి స్థాయిలో మహేష్ సినిమా ప్రీ ప్రొడక్షన్ పనులు పరిశీలిస్తున్నాడట. మహేష్ గుంటూరు కారం ప్రమోషన్స్లో బిజీగా ఉన్నాడు. మొట్టమొదటిసారి రాజమౌళి మహేష్ కాంబినేషన్ కావడంతో టాలీవుడ్ ఫ్యాన్స్లో ఈ సినిమాపై ఓ రేంజ్లో ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. ఈ సినిమా మహేష్ కెరీర్లో తొలి పాన్ ఇండియా ప్రాజెక్ట్ కానుండడం మరో విశేషం. ఇక దట్టమైన అడవుల్లో మహేష్ చేయబోయే సాహసాల గురించి సినీ లవర్స్ ఎంతైనా ఊహించుకోవచ్చు అని టీం రాజమౌళి చెప్పకనే చెప్తుంది. తెలుగోడి సత్తాకు ప్రపంచ సినిమా మరోసారి సాగిలపడే సమయం కోసం ఇంకొన్ని నెలలు ఓపిక పట్టక తప్పదు మరి.